Hi hello welcome back to my channel one goal aroma. నేను ఇవాళ టమాటా రసం చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. ఇక్కడ నేను ఏడు నుండి ఎనిమిది టమాటాలు తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. అది శుభ్రంగా నీళ్ళేసి కొంచెం ఉప్పు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసి ఆ రసం తీయండి. టమాటాలు చింతపండు చక్కగా స్మాష్ చేసి ఆ రసం అంతా తీయాలండి. ఇదిగోండి ఇలా మొత్తం స్మాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసి దాంట్లో ఉన్న పిప్పి, టమాటాలు చింతపండు పిప్పి ఏదైతే ఉందో అది తీసి పక్కన పెట్టేయండి. కన్సిస్టెన్సీ కూడా మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. మరలినప్పుడు బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న మసాలా చేసుకుందాం. దానికోసం కొంచెం కొత్తిమీర, అల్లము, వెల్లుల్లిపాయలు, కొబ్బరి అండి. ఇదంతా ఒక పేస్ట్ లాగా చేసి పెట్టుకొని నేను ఇక్కడైతే కడాయి పెట్టుకొని అందులో సరిపడా పోపుకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుంది చూపించానండి మీకు. కొంచెం పోపు దినుసులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేయండి. ఎండుమిర్చి వేసి చక్కగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసి మనం ముందుగా ఏదైతే మసాలా నూరు పెట్టుకున్నామో అది కూడా వేసి చక్కగా ఫ్రై చేయాలండి. దాంట్లో అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, కొత్తిమీర వేసాం కాబట్టి అది చక్కగా ఫ్రై అయ్యి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా చూసారా, ఇలా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇందులోకి మనం ఒక ఉల్లిపాయ కూడా వేస్తామండి. అది కూడా ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేశాను నేను. ఇదిగోండి ఒక ఉల్లిపాయ అయితే వేసాను. ఇంకా పోపు అయితే ఏం లేదండి, పోపు అయితే ఇదే అండి రసంకి. సో ఉల్లిపాయలు కూడా కొంచెం మధ్యస్థంగా వేగాక, ఫ్రై అయ్యాక ఇక్కడ మనం ముందుగా తీసి పెట్టుకున్న రసం ఏదైతే ఉందో చింతపండు టమాటాల రసము ఇందులో పోసేయండి. కొంచెం ఇంగువ వేసుకునే వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చండి, ఇక్కడ నాకు అవైలబుల్లో లేదు. కొంచెం పసుపు, మూడు స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నానండి నేను. ఎందుకంటే ఇక్కడ నేను మిరియాలు ఏం వేయలేదు కాబట్టి ఆ స్పైసీనెస్ కోసం నేను ఇక్కడ మూడు స్పూన్ల కారం వేశాను. కొంచెం టేస్ట్కి సరిపడా రాళ్ళు కళ్ళ ఉప్పు అయితే యూస్ చేశానండి, రాక్ సాల్ట్. సో చక్కగా మరలాలండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా మరలనివ్వండి. చూసారు కదా ఎంత చక్కగా మరలుతుందో రసం. ఇట్లా అవ్వాలండి చక్కగా. ఎంత స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎంత స్లోగా మనము ఉడకనిస్తే ఆ రసం అంత టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మనం కొత్తిమీర కూడా వేసి మంచిగా ఉడకనిద్దాం. ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వండి. అప్పుడు ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా రసంకి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా మస్ట్గా ట్రై చేయండి ఈ రసాన్ని, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు అందరూ నోరు బాగోలేనప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను, సూపర్ అంటే సూపర్ అండి. అన్నీ కుదిరిపోయాయి చక్కగా సమపాలల్లో. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.